హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటో. అందుకు కావాల్సినవి బెండకాయ, టమాటా, మిర్చి, ఓ ఉల్లిపాయ. అవన్నింటిని తీసుకొని ఫ్రెష్గా క్లీన్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఆనియన్, టమాటో, మిర్చి కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసేసుకోవాలి. అవి కొంచెం చిట్లు చిటపట్లానివ్వాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అందులో వేసేయాలి. ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాతకి చిటికెడంత పస్ సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతవి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం మగ్గినాక కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అదంతా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసి కొంచెం మగ్గనివ్వాలి. అవి కొంచెం మగ్గినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాతకి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాతకి బెండకాయ ముక్కల పైన కూడా కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవడం వలన బెండకాయ ముక్కలు మొత్తం మనకి బంకగా అతుక్కుంటూ ఉంటాయి కదా ఉడుకుతున్నప్పుడు. ఇలా కొంచెం ముందు సాల్ట్ వేసుకుంటే అలా అతుక్కోకుండా జిగురుగా కాకుండా మంచిగా ఉంటుంది కూర. కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాతకి మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాతకి టమాటో వేసేసుకోవాలి. టమాటో కొంచెం మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
కలిపేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అందులో మూత తీసి మళ్ళీ కలుపుకొని టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకోవాలి. ధనియాల పొడి ఉంటే కొంచెం ధనియాల పొడి వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసేసి మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అంతా కొంచెం మగ్గిన తర్వాతకి మూత తీసేసి కొత్తిమీర కొంచెం గరం మసాలా చల్లేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి గ్యాస్ సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మొత్తం మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని రైస్తో తినేసేయడమే.